బాగా చీకటి పడిపోతుంది. బాలు మీనాని తీసుకొని ఇంటికి వస్తాడు. రాగానే ఇలా చెప్తూ ఉంటాడు, నువ్వు జాగ్రత్తగా దిగు, దిగి నెమ్మదిగా నడువు, ఇంట్లోకి వెళ్ళు అని చెప్పగానే సరే అనేసి మీనా కిందికి దిగుతుంది. అప్పుడు బాలు ఉండి ఇలా అంటాడు, ఈ బైక్ మా ఫ్రెండ్ది కదా, నేను వెళ్ళి కీస్ ఇచ్చేసి వస్తాను, నువ్వు వెళ్ళు అనగానే మీనా నడవబోతుంది. అప్పుడు వెంటనే తన కాలికి నొప్పొస్తూ తన కింద పడిపోతుంది. అప్పుడు బాలు వెళ్ళి మీనాని పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు అలా చూసుకుంటూ ఉంటారు. అప్పుడు బాలు ఉండి ఇలా అంటాడు, నారు పోసిన వాడు నీరు పోయకుండా ఉంటాడా, లేకపోతే మందు పోసిన వాడు వాటర్ పోయకుండా ఉంటాడా అని చెప్పేసి ఈ దాకా తీసుకొచ్చాను, నిన్ను ఇంట్లో కూడా జాగ్రత్తగా తీసుకెళ్లే బాధ్యత నాది, నేనే తీసుకెళ్తాను పదా అని చెప్పేసి బాలు మీనా చేతిని తీసి తన మెడ మీద వేసుకుంటాడు. ఇంకా మీనానైతే తను ఎత్తుకుంటాడు. మీనా మాత్రం చాలా సంతోషంగా బాలు వైపే చూస్తూ ఉంటుంది. బాలు అలా నడుచుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇంట్లో నుండి పనిపిల్ల అయితే బయటకు వచ్చేసి వీళ్ళిద్దరిని ఇలా చూసి ఇంకా అమ్మగారు పెద్దమ్మగారు ఒకసారి బయటికి రండి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంతలోనే బాలు వాళ్ళ నాన్నమ్మ కూడా బయటకు వచ్చేసి ఏంటి ఆ అరుపులు అనగానే ఒక్కసారి అటు చూడండి బామ్మగారు అనగానే బాలు మీనాని ఎత్తుకొని వస్తూ ఉంటాడు. అది చూసి తను చాలా సంతోషపడుతుంది. అప్పుడు పనిపిల్ల ఉండి ఇదంతా ఆ వేణుగోపాల స్వామి దయే అమ్మగారు అనగానే నువ్వు ఉన్నావు దేవుడా, నువ్వు ఉన్నావు అంటూ వాళ్ళ నాన్నమ్మ దేవుడికి దండం పెడుతూ ఉంటుంది. దగ్గరికి రాగానే చాలా సంతోషం రా బాలు, నువ్వు నీ భార్యని కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నావు అని చెప్పేసి అనగానే వెంటనే బాలు ఉండి హలో సుశీలమ్మ గారు, మీరు పాత సినిమాలో హీరోయిన్లా ఎక్కువ ఊహించుకోకండి, మీనా కాలు కింద పెడితే తనకి దెబ్బ తగులుతుంది కాబట్టి తను కింద పడిపోతుంది కాబట్టి ఎత్తుకున్నాను అనగానే కింద పడేదేంటి అనగానే తన కాలికి దెబ్బ తగిలింది, కాలు బెనికింది అని బాలు అంటాడు. అప్పుడు వెంటనే వాళ్ళ నాన్నమ్మ కంగారు పడుతూ అవునా, సరే సరే నువ్వు జాగ్రత్తగా లోపలికి తీసుకెళ్ళు, నేను మర్దన చేయడానికి నూనె తీసుకొని వస్తాను అని చెప్పేసి ఇంకా వాళ్ళ బామ్మ అంటుంది. బాలు వాళ్ళు ఇంట్లోకి వెళ్తారు. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే please do subscribe and thank you for watching friends.